Hi hello YouTube family members, అందరికీ నమస్తే అండి. నేను మీ Varshitha Veeresh. Welcome to my channel happy mother. Last వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అండి ఇది. లాస్ట్ వీడియోలో లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామని చెప్పాం కదా. అండ్ సరౌండింగ్స్ అయితే చాలా గ్రీనరీగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి అని కూడా చెప్పానండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. అండ్ గుడి పక్కనే ఒక గుండం కూడా ఉందండి, ఈ టెంపుల్కి సంబంధించిన గుండం.
మేము
గుడికి వెళ్ళినప్పుడు వాతావరణం అంతా కూడా చాలా చల్లగా ఉందండి. అండ్ ఇదేనండి గుడికి సంబంధించిన గుండం. దీంట్లో తామర పువ్వులు చాలా ఉన్నాయండి. లాస్ట్ వీడియోని ఎవరైనా చూడకపోయినట్లయితే ఈ వీడియో కింద ఆ వీడియోకి సంబంధించిన టైటిల్ అయితే పెడతానండి. దానిపైన క్లిక్ చేసి మీరు ఆ వీడియోని అయితే చూడొచ్చు. అండ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి.
ఉరుకుల
పరుగుల జీవితాలలో పొద్దున్న నుండి నైట్ వరకు ఎన్నో హడావిడి పనులండి. ఈ పనులల్లో ప్రతిరోజు అలసిపోతూ ఉంటాము. ఇంకా ఈ పనులన్నీ పక్కన పెట్టేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్ని పనులని మర్చిపోయి హడావిడంతా పక్కన పెట్టేసి ఒక్కసారిగా రిలాక్స్ అయిపోయినట్టుగా అనిపించిందండి. కొన్నిసార్లు మన మనసు ఎన్నో గందరగోళాలతో అలసిపోతూ ఉంటుంది. రోజువారీ పనులతో మనం కూడా అలసిపోతూ ఉంటామండి. ఒక్కసారి ఇలా పల్లెటూర్లకి వచ్చి ఆ ప్రకృతి అందాలను చూస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మన మనసులో ఏదో ఒక ప్రశాంతత అయితే వస్తుందండి. గుడి చుట్టూ అండ్ గుడి వెనకాల మొత్తం అంతా కూడా గ్రీనరీగా ఉందండి. ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న పూల మొక్కలు ఉన్నాయి. అండ్ గుడి వెనకాల ఉన్న ప్లేస్ అంతా కూడా పంట పొలాలండి. అండ్ అక్కడ మీకు వాటర్ కనిపిస్తున్నాయి కదా, అది మంజీరా డ్యామ్ నుంచి వచ్చిన వాటర్ అండి. అదంతా కూడా గుడిలో నుండి బయటికి వచ్చాక ఈ గుడి సరౌండింగ్స్ లోనే హాఫ్ అన్ అవర్ వరకు ప్రకృతి అందాలను చూస్తూనే ఉన్నామండి. ప్రకృతి నుండి సహజ సిద్ధంగా వచ్చే న్యాచురల్ సౌండ్స్ మనసుకి ఎంతో హాయినిచ్చాయండి. చిన్న చిన్న పిట్టెలు అరుస్తున్నాయి,
నెమలులు అరుస్తున్నాయి, కోకిలలు అరుస్తున్నాయి అండ్ చెట్ల నుండి చల్లటి గాలి వస్తుంది.
ఈ గుడి సరౌండింగ్స్ లో అక్కడక్కడ పీకాక్స్ కూడా ఉన్నాయండి. గుడి వెనకాల ఉన్న చింత చెట్లు అండి ఇవి. అండ్ వీటి కింద పిల్లలు కాసేపు అయితే ఆడుకున్నారు. అండ్ నేను చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ చింత చిగురు ఉంది కదా అండి, దీన్ని తీసుకొని వచ్చి అమ్మమ్మ పప్పు చేసేవాళ్ళు. అండ్ ఇప్పుడు మళ్ళీ ఆ డేస్ అన్ని నాకు గుర్తొస్తున్నాయి. ఇంకా ఇంటికైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
వీడియో
చూస్తున్న వాళ్ళలో మీరు కూడా చింత చిగురు పప్పు ఎప్పుడైనా తిన్నారా? అండ్ ఇప్పుడు కూడా ఎప్పుడైనా చింత చిగురుతో పప్పు చేస్తారా అండి? ఊరు నిండా మొత్తం పశువులండి, గొర్రెలు, ఆవులు చాలా ఉన్నాయండి ఈ ఊర్లో. అండ్ ఇంకా మామయ్య వాళ్ళు ముందు ఆటోలో వెళ్ళిపోతున్నారు, వెనకాల మేము కార్లో వెళ్ళిపోతున్నామండి.
హ్యాపీ
మదర్ అని నా ఈ ఛానల్లో నేను నా డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. నా లైఫ్ స్టైల్ని మీరు చూడొచ్చు.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని ఒకసారి మనం గుర్తుకు చేసుకున్నట్లయితే సిటీ లైఫ్ స్టైల్లో ఉన్న వాళ్ళకి అన్నీ పొల్యూట్ అయిపోతున్నాయండి. అదే పల్లెటూరి వాతావరణంలో అన్నీ సహజ సిద్ధంగానే దొరుకుతాయి. గాలి, నీరు అన్నీ కూడా పొల్యూట్ అవ్వకుండా ఉంటాయండి అక్కడ. సో ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఆరోగ్య విషయంలో చాలా అదృష్టవంతులేనండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఇంతేనండి.
మరొక
వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఉంటానండి.